భద్రాద్రి జిల్లా పాల్వంచ కొత్తగూడెం థర్మల్ పవర్ స్టేషన్ పాత ప్లాంట్ను ఎమ్మెల్యే సాంబశివరావు సందర్శించారు. ప్లాంట్ డిస్మాంట్లింగ్ పనులను సాంబశివరావు పరిశీలించారు. పాత ప్లాంట్ జీవితకాలం ముగియటంతో మూసివేయాలని ఎన్సీటీ ఇచ్చిన ఆదేశాల మేరకు విద్యుత్ ఉత్పత్తిని నిలిపివేసి గత ప్రభుత్వం తమకు కావలసిన వారికి తక్కువ ధరకే కట్టబెట్టిందని ఆరోపించారు. డిస్మాండ్లింగ్ పనుల వివరాలను కేటీపీఎస్ సీఈ వెంకటేశ్వర్లను ఎమ్మెల్యే సాంబశివరావు అడిగి తెలుసుకున్నారు. పాత ప్లాంట్పై పూర్తి స్థాయిలో ఇండిపెండెంట్ కమిటీతో విచారణ చేసి నివేదిక ఇచ్చేదాకా డిస్మాండ్లింగ్ పనులు నిలిపివేయాలని కేటీపీఎస్ సంబంధిత అధికారులను ఎమ్మెల్యే సాంబశివరావు ఆదేశించారు.
మీ భట్టి గారి దగ్గర కానీ వాళ్ళు ఏంటంటే మీకు తెలీదా అని అంటారు.
రిపోర్ట్ అడిగారు సార్ రాశారు.
Values in real terms it costs high. So వేరే దీని మీద పూర్తిగా విచారణ చేయాలని డిమాండ్ చేస్తాను. పూర్తిగా ఇండిపెండెంట్ కమిటీతో చేయాలి. ఆరోపణలు ఎలా ఉన్నాయంటే రెండు వేల కోట్ల విలువ చేసేటువంటి స్క్రాప్ కానీ లేకపోతే ఇతర విలువైనటువంటి ఎక్విప్మెంట్ కానీ అతి తక్కువ ధరకు నాలుగు వందల ఎనభై
ఎనభై Four eighty four. Four eighty
నాలుగు వందల ఎనభై ఐదు కోట్లకి ఇది ఆక్షన్లో బిడ్డింగ్ అయింది. నాలుగు వందల ఎనభై ఐదు అంటే ఫస్ట్ అయితే రెండు వందల
Two forty three sir first assessment assessment చేసింది.
రెండు వందల టూ ఫార్టీ త్రీ అది అది మరీ తక్కువ ఉందని చెప్పి కరోనా తర్వాత డీవాల్యూ పెట్టిస్తే నాలుగు వందల
Four forty seven four forty seven.
Four forty సెవెన్కి వచ్చింది. పాట పాడుకున్న వాళ్ళు ఫోర్ ఎయిటీ ఫైవ్ పాడుకున్నారు. అంటే మొత్తం కలిపి దాని చుట్టే తిరుగుతున్నది, ఐదు వందల లోపే తిరుగుతుంది. వీటన్నిటి మీద విచారణ చేయాలి, మా డిమాండ్ అది. వీటన్నిటి మీద విచారణ చేసి ఎవరన్నా పై అథారిటీస్ వచ్చేవరకు కూడా వచ్చి క్లియరెన్స్ ఇచ్చేవరకు కూడా మేము పని ఆపమని చెప్పి చెప్తాం. దాన్ని డిమాలిషన్ ఇప్పుడేం పంపలేం మనం, అది అయ్యే వరకు దాన్ని ఆపమని చెప్పి నేను as an M L A as an M L A I'm demanding that one. Okay, దీని మీద పూర్తిగా విచారణ చేయాలని డిమాండ్ చేస్తున్నాను. పూర్తి.